ఇప్పుడు 2020 నుంచి చూసుకుంటే ఇప్పుడు వరకు 10,000కు తగ్గలే. 2022లో మనకి ఉక్రెయిన్ రష్యా యుద్ధం వచ్చినప్పుడు అక్కడ సన్ఫ్లవర్ రాదన్నమాట. నుంచి జనాలు సన్ఫ్లవర్ తింటారు, ఇది కూడా తింటారు. ఆ సన్ఫ్లవర్ రాకపోవడం వల్ల ఈ ముడి ధర పెరిగి మనకి 22,000 23,000 దాకా పోయింది. ఎప్పుడు అదే రేటు ఉండదు, 10,000కు పడిపోదు. గవర్నమెంట్ కూడా 15,000కి పైన ఇవ్వాలని.
మనకి ఏ సంవత్సరం నుంచి క్రాప్ తీసుకోవచ్చండి?
ఈ 4 సంవత్సరాలు పంట తీసుకోవచ్చు. మొదటి 4 సంవత్సరాలు మీరు కూరగాయలు, పత్తి, మిర్చి, మొక్కజొన్న
అంతర పంట
అంతర పంటలు
ఇట్లాంటి అన్ని పూలు, బంతి, అన్ని రకాల తోటలు పంటలు వేసుకోవచ్చు. మొక్క నాటిన తర్వాత 4 years వరకు చిన్న చిన్న బుడ్డ బుడ్డ అంతర పంటలు వేసుకుంటాం. ఒక 6 సంవత్సరాలు వచ్చి నేడు వచ్చిన తర్వాత కోకో ఉంది కదా, చాక్లెట్ ఇప్పుడు మన 1000 రూపాయలు ఉంది కేజీ.
ఆ!
ఒక ఎకరానికి 200 మొక్కలు పడతాయి. మీకు ఒక్కొక్క చెట్టుకి అర కేజీ కాయలు వస్తాయి, అంటే గింజలు ఉంటాయి.
కోతుల ఎఫెక్ట్ ఉంటుందండి దానికి కోకో?
చెప్తా అది కూడా చెప్తా. అది వేసుకుంటే అది వేసుకోవచ్చు. తర్వాత మనకి ఒక చెట్లు వేసుకోవచ్చు ఒక్క.
హ్మ్.
తర్వాత మీరు మన నట్మెగ్ అని జాజికాయ వేసుకోవచ్చు. ఆల్రెడీ అశ్వారావుపేట దమ్మపేటలో గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ వేశారు. కాబట్టి అట్లాంటి పంటలు వేసుకోవచ్చు 6 సంవత్సరాల తర్వాత మీకు గవర్నమెంట్ ఇస్తుంది.
తర్వాత.
దీని ఉద్దేశం ఏంటంటే ఆయిల్ పామ్ ఎందుకు విస్తరిస్తుంది గవర్నమెంట్ అన్ని జిల్లాల్లో అంటే విదేశాల నుంచి 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి మనం ఆయిల్ కొనుక్కుంటాం.
అవును.
మనం ఎట్లయితే పెట్రోల్ ఎట్లాంటి దిగుమతి చేసుకుంటాం, తినే ఆయిల్ కూడా బయట నుంచి తీసుకుంటున్నాం, ఇండోనేషియా, మలేషియా ఈ ఏరియా నుంచి. కాబట్టి ఇక్కడే ఉత్పత్తి అయింది అనుకోండి, ఆ డబ్బులు మన డబ్బులు అటు పోవాయి. ఇక్కడ ఉత్పత్తి అయింది. ఉద్దేశం ఏంటంటే స్వయం సమృద్ధి. మన ఇంట్లో కూరగాయలు పండించుకున్నాం అనుకోండి, మన డబ్బులు మిగులుతాయి కదా. సపోజ్ ఆయన బెండకాయలు వేశారు రైతు, శ్రీను గారు బెండకాయలు వేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన తింటాడు, 10 మందికి అమ్ముకుంటాడు. ఆయన ఖర్చు ఏమి ఉండదు కూరగాయల మీద, ఆదాయం వస్తుంది. అట్లే ఆయిల్ పామ్ కూడా అదనమాట ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఈ సంవత్సరం 1,00,000 ఎకరాల్లో చేయాలనేది ఉద్దేశం అన్నమాట. రేపు ఆదివారం 14వ తారీఖు జూలై ఈ నెల మెగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ మీలాంటి రైతులందరినీ కూడా సమన్వయం చేసి మీ అందరినీ కూడా సమాయత్తం చేసి దీని మీద అవగాహన కార్యక్రమాలు కూడా మనం పెద్ద ఎత్తున చేపడతాం. ఈ జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు అద్వైత్ కుమార్ సింగ్ సార్ ఉన్నారు కదా, ఆ సారు మన గౌరవ హార్టికల్చర్ డైరెక్టర్ గారు షేక్ యాస్మిన్ బాషా మేడం ఉన్నారు, ఇద్దరు ఐఏఎస్ అధికారులు, వాళ్ళు నిరంతరం పర్యవేక్షిస్తారు. ఆయిల్ పామ్ వేసుకుంటే మంచిది. ఎప్పుడు పత్తి మిర్చి వేసుకుని కొన్ని ఇబ్బందులు పడే బదులు ఇది వేసుకుని దాన్ని అంతర్పంట వేసుకోవచ్చు. దానికి 4 సంవత్సరాలు మీకు ప్రభుత్వం కొంత 6,200 మీ అకౌంట్కి వస్తున్నాయి. ఆల్రెడీ రవీంద్ర గారికి ఆల్రెడీ అకౌంట్లో మెయింటెనెన్స్ ఆల్రెడీ వీరికి అకౌంట్లో పడ్డాయి 2 years.
మెయింటెనెన్స్ వస్తుంది.
మన 1,58,00,000 మనం 927 మంది రైతులు కూడా అకౌంట్కి కొట్టాం. ఇది కాకుండా రైతులు గట్ల ఏమంటే బ్యాంబూ వేసుకోవచ్చు. సపోజ్ ఆ రోడ్డు ఏమంటే ఖాళీగా ఉంది భూమి, అటు ఆ ఉట్టి కలుపు మొక్కలు పెరుగుతున్నాయి. దాని నుంచి మీకు పురుగులు, తెగుళ్ళు, రకరకాల రసం పీల్చే పురుగులు వచ్చి మీరు పత్తి వేస్తారు, పత్తి మీద అటాక్ చేస్తాయి. మిర్చి వేస్తారు, మిర్చి మీద అటాక్ చేస్తాయి. అదే మీరు వెదురు వేసుకున్నారనుకోండి, రోడ్డు ఎమ్మడి పోయేవాడికి ఆక్సిజన్ వస్తుంది, మీకు ఆక్సిజన్ చాలా మంచిది వెదురు. దీన్ని బొంగుల కోసం వేసుకుంటే దాన్ని కూరగాయల బొంగులు వాడుకోవచ్చు. సపోజ్ కాకర పందిరి వేస్తాం, బొంగులు కొనాలంటే 50 రూపాయలు 100 రూపాయలు ఉంటుంది. ఇవే 4 కర్రలు వేసుకొని మీరు పందిరి వేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. మనం ప్లాస్టిక్ బదులు వీటిని ఇంట్లో చాలా వస్తువులు తయారు చేస్తారు. చాట ఉంది, చాట ప్లాస్టిక్ వాడుతున్నాం అందరూ, ఉయ్యాల ప్లాస్టిక్ వచ్చింది. ఇట్లాంటి వెదురు కూడా వేసుకుంటే వెదురుకు కూడా సబ్సిడీ ఉంది. మేడం చెప్పినట్టు ఎకరానికి 10,000 ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించి కూడా మనం 40,000 రూపాయలు రైతులకి అకౌంట్లలో కొట్టింది. సత్తిరెడ్డి గారు అని మన నరసింహపేట మండలంలో వేసిండు. వెదురు మొక్కలు ఫ్రీగా ఇస్తాం, 10,000 రూపాయలు ఇస్తాం మెయింటెనెన్స్ 3 సంవత్సరాలు. అట్లా వెదురు వేసుకుంటే ఉంది. ఇందుట్లో ఆయిల్ పామ్ వేసుకుని అంతర పంటలు వేసుకుంటే ఉంది. ఏదైనా పంట మార్పిడి చేయాలి. మార్కెట్ డిమాండ్ ఏముందంటే అప్పారావు గారు మార్కెట్లో ఏంటి? నమస్తే సార్, మీ పేరండి? రామయ్య గారు.
ఈతరమ్మ.
ఇది అదే ఈ ఏదైనా డిమాండ్ ఇప్పుడు కొబ్బరి చెట్లు ఎవరే మీయే కదా, దానికి బోరాన్ వేస్తున్నారా?
వెదురు
ఎంత వేస్తున్నారు బోరాను?
చేస్తారు.
సుమారు ఒక 50 గ్రాములు వేయాలి 5 సంవత్సరాల లోపు.
వాళ్ళ బాబు తెలుసు.
పెద్దదైతే 100 గ్రాములు వేయాలి. ఒక కొబ్బరి చెట్టు నుంచి ఆదాయం 2,000 రూపాయలు తీసేవాళ్ళు ఉన్నారు. మన వైరా కానీ ఖమ్మం కానీ అండ్ ఆంధ్రాలో అయితే 2,500. అంటే పామాయిల్ చెట్టు కూడా 55 మొక్కలు వేస్తాం. ఇది ఎక్కువ వేయడం లేదు, తక్కువ వేయడం లేదు. ఒక చెట్టుకి 2,000 రూపాయలు ఆదాయం వేసుకోండి. ఇప్పుడు పాల్వంచలో వస్తుంది. ఎంత టెంపరేచర్ ఉంటుంది పాల్వంచలో? 55 డిగ్రీలు ఉంటుంది.
55, 50.
మరి అక్కడ కాస్తుంది, అక్కడ 8 టన్నులు వస్తుంది ఎకరానికి. కొంతమంది 10 తీసిన వాళ్ళు ఉన్నారు. సుందరరామరెడ్డి గారిని ఒక ఆయన ఉండు, 10 టన్నులు తీస్తాడు. అంటే ఇక్కడ మనకి 8 టన్నులు వచ్చినా, 10 టన్నులు వచ్చినా, 12 వచ్చినా, యావరేజ్ 10 వచ్చినా 1,00,000 రూపాయల ఆదాయం మీకు ఖర్చులు ఎకరానికి నేను చెప్పేది.
ఎకరానికి అండి?
మీకు డబ్బులు అకౌంట్లో పడతాయి. సపోజ్ మీరు ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ దోలాల, ఫ్యాక్టరీ అరిపిరాల్లో నిర్మిస్తున్నారు. ఈ సంవత్సరం కాక వచ్చే సంవత్సరం పూర్తి అయిపోతుంది, 2025లో పూర్తి అవుతుంది.
ఇక్కడ
అరిపిరాల తొర్రూరు దగ్గర, Thorrur.
దగ్గర.
మన nursery ఉంది కదా, nursery కాంచి
Suppose oil fed government nursery government oil fed ఇప్పుడు ఏడు వద్దనుకుంటే అశ్వాపేటలో ఉన్న ఫ్యాక్టరీలని 60 టన్నులు 90 టన్నులు చేశారు, 95 120 టన్నులు చేసి వేంసూరులో ఇంకో కొత్త ఫ్యాక్టరీ వస్తుంది. వీళ్ళే తీసుకుపోతారు, ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే పెట్టుకుంటారు. 50 నుంచి 50 కిలోమీటర్ల వరకు టన్ను కింద ఒక ధర ఉంది. 50 నుంచి 100 కిలోమీటర్లకు ఒక ధర ఉంది, 100 కిలోమీటర్ల నుంచి ఒక ధర ఉంది. మీకు ఎట్టయితే గెలల డబ్బులు పడతాయి, ట్రాన్స్పోర్ట్ డబ్బులు మీకు పడతాయి. మీరు దోలినా పర్లేదు, ఒక కలెక్షన్ సెంటర్ పాలు ఉన్నాయి, పొద్దున్నే పాల సేకరణ కేంద్రం ఉంటుందిగా, అట్లా ఆయిల్ పామ్ గెలల సేకరణ కేంద్రం అంటే అయ్యగారిపల్లి నడుస్తుంది, చింతపల్లిలో తొర్రూరు దగ్గర. ఇప్పుడు నెల్లి కుదురులో పెడతాను, తర్వాత తొర్రూరులో కూడా ఒకటి పెడతాను. రెండు పెట్టడానికి ప్రపోజల్ ఉన్నాయి. ఇది దీంతో కాక మీ ఏరియాలో కూడా ఒక 100 ఎకరాలు 1000 ఎకరాలు వచ్చింది అనుకోండి, ఇక్కడ ఒక కలెక్షన్ సెంటర్ పెడతాం వెన్నారంలో. పెడితే ఇక్కడ మీరందరూ గెలలు చేసుకుని ఆడ దోలుతారు, వెయిట్ చేస్తారు, మీకు ఒక కాగితం ఇస్తారు, వాడే తీసుకుపోతాడు, మీకు అకౌంట్లో 15 రోజులకు ఒకసారి పేమెంట్ వస్తుంది.
హార్వెస్టింగ్ ఇప్పుడు తీసిన తర్వాత 48 గంటల్లో మనం
అట్లేం లేదు, తీసుకెళ్తారు, 24 అవర్స్లో వెళ్ళిపోతాయి. దానివల్ల మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
మనకి 48 గంటల్లో చేర్చాలండి.
ఒకటి ఏంటంటే మీరు రవీంద్ర గారు మీరు కోసిన ఎట్లుండాలంటే మెచ్యూరిటీ అయి ఉండాలి. సపోజ్ ఒక గిన్నె రాలి పండ్లు రాలాలి దాంట్లో. ఒక గెలలో 1200 ఉంటాయి ఫ్రూట్లెట్స్. మంచి గెలలు. ఫస్ట్ గెలలు ఎక్కువ వస్తే బరువు తక్కువ ఉంటాయి. స్టార్టింగ్ ఈల్డ్ 10-12 గెలలు వస్తాయి ఒక చెట్టుకి అనుకో. 7 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి పోను పోను గెలలు తగ్గి బరువు పెరిగింది. వాటి నుంచి పండ్లు రాలిన తర్వాత వాటిని ఒత్తితే మనం వేలుతో మనకి చిన్నగా ఆరెంజ్ కలర్ ఆయిల్ వస్తుంది.
లోన ఆరెంజ్ రావాలి.
అప్పుడు తయారైనట్టు. పచ్చి గెలలు తీసుకెళ్ళకూడదు, కాడ కూడా 5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇట్లాంటి మెలకువలు పాటించినప్పుడు మీకు ఆయిల్ రికవరీలో ఇబ్బంది ఉండదు.